చిన్నపాటి వర్షం వచ్చిందంటే చాలు ఆత్మకూరు బస్టాండ్ కింద నడిచే పరిస్థితే లేదు. ఈ ప్రాంతం గుండా వెళ్లాలంటేనే ప్రజలు జంకుతున్నారు.
నెల్లూరులోని ఆత్మకూరు బస్టాండ్ నిత్యం సంచరించే ప్రాంతం. రోడ్డు మార్జిన్ మొత్తం పూర్తి ఆక్రమణకు గురైంది. ఒక పక్క ద్విచక్ర వాహనాలు, ఆటోలు, బస్సులు, కార్లు వెళ్తుండగా పాదాచారులు కూడా నడవలేని దుస్థితి. నిత్యం ట్రాఫిక్ పోలీసులు ఉన్నప్పటికీ కూడా ట్రాఫిక్ కంట్రోల్ చేయడం అనేది ఒక సవాల్గా మారింది. ఇప్పటికైనా ప్రజలకు సరైన ఫుట్పాత్ల నిర్మాణం జరగాలని ప్రజలు HN9TV ద్వారా కోరుకుంటున్నారు.
ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఫుట్ పాత్ ఉంటే బాగుంటుంది. ప్రజలకి అన్ని సౌకర్యంగా ఉండాలి కదా. అందుకని ఫుట్ పార్కు ఉంటే మంచిది, కట్టించాలి అని కోరుకుంటున్నాను.
నడవలేరు, బురదలో గబ్బు కట్టిపోతుంది, గలీజు అని చెప్పు చెప్తుండ్లా మేము.
ఏమనిపిస్తుంది?
ఎట్టుందమ్మా, ఇరిటేషన్గా అనిపిస్తుంది. అది ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది.
చిన్న
చిన్నపాటి వర్షానికే నీళ్ళు ఫుల్గా ఉండే, ఇంకా పెద్ద వాన అయితే అసలు రాలేవు. అదే కొంచెం ఫుట్ పాత్ ఉంటే కొంచెం నడిచేదానికి నీ గలీజ్ లేకుండా బాగుంటుంది.
ఇబ్బందిగానే ఉంది నీళ్ళల్లో.
ఇప్పుడు బ్రిడ్జిల దగ్గర మోటార్లు పెట్టి నీళ్లు తోడేయటం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడ చూసినా నీళ్లు కొద్దిగా మంచి వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి ఎప్పటికప్పుడు మున్సిపల్ శాఖ వాళ్ళు కూడా దగ్గరుండి అన్నీ జాగ్రత్తగా చూస్తున్నారు. మన మినిస్టర్ గారు దగ్గరుండి ఎప్పటికప్పుడు ఫోన్లో కనుక్కోవటం జరుగుతుంది. మమ్మల్ని కూడా ఒకసారి మొత్తం చూసి ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ ఒకసారి జాగ్రత్తగా చూడమని చెప్తున్నారు.
ఆత్మకూరు బస్టాండ్ కింద కనీసం ఫుట్పాత్ కూడా లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ వద్ద ఏ విధంగా అయితే ఏర్పాటు చేశారో ఫుట్పాత్ని, అదేవిధంగా ఇక్కడ కూడా ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.